సంబంధించిన ఎంపీలను అడిగారు, మరి మీ పరిస్థితి ఏంటని.
హ్మ్.
ఎట్లయితేన్నా ఒక ఆరేడు గెలుతాం గెలుస్తామమ్మా అని చెప్పారు.
హ్మ్.
సరే అట్లయితే విడదీస్తున్నామంటే వీళ్ళు ఓకే అన్నారు. అప్పుడు ఏం చేశారు, విభజన వీళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చారు. కేంద్ర మంత్రి పదవులు అప్పుడే కదా ఆరో ఏడో వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అడిగిన వాళ్ళందరికీ మంత్రులు, లేకపోతే ఏది ట్రాన్స్ స్ట్రైక్ కనుక పోలవరం ఇచ్చినట్టు అట్లాంటి ఏదో ఒకటి వీళ్ళందరికీ సంతృప్తి పరిచారు, విడదీశారు.
హ్మ్. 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 హ్మ్.
విడదీసేటప్పుడైనా ఇదిగో స్పెషల్ స్టేటస్ దీంట్లో పెడుతున్నాం, లేకపోతే రాష్ట్రానికి రాజధాని కట్టుకోవడానికి ఒక లక్ష కోట్లు ఇస్తున్నాం, ఇదేదన్నా చేశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యన్నా చేస్తే ఆంధ్రాకి చేశారు తెలంగాణకి ఏమి ఇవ్వలేదని అంటారని ఒకళ్ళు ఏడిస్తే ఇంకోళ్ళు సంతోషపడతారని ట్రై చేసింది అప్పుడు Congress party.
అదే. అవును.
Congress from the beginning concept ఏంటంటే డైరెక్ట్గా ఓటు రావాలంటే ఒకళ్ళని ఏడిపిస్తే రెండో వాళ్ళు మనకు అనుకూలంగా ఉంటారు అన్నట్టు.
హ్మ్.
కాకపోతే అది ఎదురు దెబ్బ తగులుతుందని భావించలేదు అది.
హ్మ్. హ్మ్.
ఇవాళ అలాంటి కాంగ్రెస్ పార్టీని అర్జెంటుగా ఇదేదో రాష్ట్ర సంక్షేమం కోసం పనిచేస్తుందని చెప్పి ఎందుకు మానేయాలి, ఎందుకు రావాలి?
ఆంధ్రప్రదేశ్‌లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా వైఎస్ఆర్ పేరు జెప్పో, లేదంటే వైఎస్ఆర్ వారసులు షర్మిల అని చెప్పో ఎదగాలనుకుంటుందా? ఇంకా ఆ వైఎస్ఆర్ అనే మూడు అక్షరాలే వాడుకొని రాజకీయం చేయడం అనేది కాంగ్రెస్‌కి అవుతదా?
గత పదేళ్ల నుండి సోనియా గాంధీ పేరు, రాహుల్ గాంధీ పేరు చెప్పుకుని ట్రై చేసింది, నెహ్రూల వంశం, గాంధీల వంశం అని జనాలు తిరస్కరిస్తున్నారు.
అవ్వలేదు.
కాబట్టి కాంగ్రెస్ వారసత్వం అంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి వారసత్వం అయిపోయింది కాబట్టి రాజశేఖర రెడ్డి పేరని ముందుకు.
అది.